ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది ఈ ఈ రాష్ట్రానికి అవసరం అనే దాంట్లో మేము భావిస్తున్నాం. అదే రకంగా మరి ఇవాళ నేననేది ఒక పేద కుటుంబం నుండి కింద స్థాయి నుండి పైకి వచ్చిన వాడిని. నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలిసినవాడిని. అదే రకంగా నేను ఇవాళ ఈ పార్టీలోకి ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు కాడ నుండి ఈ పార్టీతోనే వెంకటరావు కాడ నుంచి ఎడవకోకుండా నేను నడటం జరిగింది. మరి ఇవాళ పరిస్థితి నాకు నాకు కాంగ్రెస్ మ్యాండేటు రావటం జరిగింది. దానికి మన నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఈ రోజున మనకి కాంగ్రెస్ పార్టీ చాలా ముఖ్యం. మరి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుండి ఆవాళ చచ్చిపోయిన పార్టీని మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీ ధైర్యంతో పాదయాత్ర చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకొచ్చారు. రెండు పీరియడ్లు కూడా జనాలు సంతోషంగా అన్ని అన్ని కార్యక్రమాలతో కూడా అన్ని విధంగా కూడా జనాలు ఆంధ్రప్రదేశ్లో శుభ్రంగా ఉన్నారు. మరి కొన్ని కారణాల వలన ఆయన చనిపోవటం వలన మళ్ళీ అదే పేరు అదే ఆయన పేరుతోటి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వేరే పార్టీ పెడతాం జరిగింది. సరే, ప్రజలు అనేది ఒకరి మీద ఒక అభిప్రాయాలు ఉంటాయి. ఆ రోజున మా జగన్మోహన్ మా రాజశేఖర రెడ్డి గారు అనే బిడ్డ అనే దాంతో ఓటేశారు. ఆ నమ్మకాన్ని ఇవాళ ప్రజలకి నమ్మక ద్రోహం చేసాడనేది జగన్మోహన్ రెడ్డి గారిని మేము కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తున్నాం. కానీ ఈ రోజున ఇవాళ ఆ రోజున ఆయన అన్నాడు, ప్రత్యేక హోదా ఇరవై ఐదు ఎంపీలు వస్తే ప్రత్యేక హోదా అనేది నేను తీసుకొస్తానన్నారు. మరి ఇరవై ఐదు ఇచ్చారు, నూట యాభై ఒక్క సీటు మరి కాంగ్రెస్ పార్టీని కాదని వైసీపీ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. ఆ పట్టం కట్టిన దానికి ఇవాళకి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ప్రత్యేక హోదాని కానీ, లేకపోతే ఆ రోజున చింతలపూడి పెన్నింగ్ కానీ ఇవాళకి ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా పారెడు మట్టి కూడా అయిన ఇది. మరి ఆ పరిస్థితిలో ఇవాళ అదే ఇవాళ టీడీపీ గవర్నమెంట్ ఉంది. మరి టీడీపీ గవర్నమెంట్ కూడా ఇవాళ మన ఆంధ్రప్రదేశ్కి ఏదైతే అగెనిస్ట్ బీజేపీ పార్టీ దాంతో ఆయన పొత్తుకలటం జరిగింది. మరి అదే రకంగా ఆయన గెలిచిన అదే బీజేపీకి, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన బీజేపీకి అనే దాంట్లో అని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా గమనించి మనం ముందు ముందు మనం అనేది కాంగ్రెస్ పార్టీని మనం మనం గెలిపించుకుంటే మళ్ళీ పూర్వ వైభోగంగా మనందరం కూడా శుభ్రంగా సస్యశ్యామలంగా ఉండొచ్చు అనే దాంట్లో నేను కోరుకుంటున్నాను. మరి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా రైతుకి అవసరమైన, కింద స్థాయి వాళ్ళకు కూడా అవసరమైన సంక్షేమ పథకాలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఆయన తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నుండి జన ఆ రోజుల్లో మరి రైతు మోటార్ ఆడించుకోలేని పరిస్థితి, మరి ఆ రోజున ఉచిత కరెంట్ ఇవ్వటం జరిగింది. ఆయన మరి ఉన్న పాత బకాయిలను కూడా తీసేయటం జరిగింది. బ్యాంకుల్లో, సొసైటీల్లో ఎప్పుడో పూర్వం నుండి ఉన్న బకాయిలను కూడా ఆయన తీసేసి మరి అదే రకంగా జనాల్ని శుభ్రంగా రైతాంగాన్ని కానీ అందరూ కూడా శుభ్రంగా అన్ని వేళల్లో కూడా ఆయన అందరిని కూడా ఒక రకంగా ఆయన అది చేయటమే ఇవాళ ఈ వైసీపీ పార్టీ బతకటం కారణం ఆయన పేరు వల్లనే. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు జనాల్లోకి వెళ్ళి కానీ ఒకళ్ళకి అది చేయటం ఇది చేయటం అనేది లేదు. రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అంటే ఆయన చేశాడు. దానికి ఆయన ఫలితానం అనేది జగన్మోహన్ రెడ్డి గారు పనితనం అనేది జనానికి నచ్చలు. కాకపోతే సంక్షేమ పథకాలు ఆయన పదేళ్ళు ఈయన పదేళ్ళు ఏంది ఇది అంటున్నారు. అది దానివల్ల ఏంటి ఉపయోగం ఏమీ లేదు అసలు. ఏది జనాలకి ఇవాళ రైతు ఉన్నాడు, రైతు పరిస్థితి ఏంటి? రైతు అంత అయోధ్యలో పడిపోయాడు. ఇప్పుడు ఎనిమిది వందలు కూలి తీసుకుంటున్నారు. ఎనిమిది వందల కూలిలో రైతు మనం ఏదో ఇచ్చేసామనుకుంటున్నాడు రైతు. కానీ ఆ ఎనిమిది వందలు తీసుకెళ్తే కొట్టుకాడ వాళ్ళకి కనీసం పరిస్థితి పై ఖర్చులు కూడా రాని పరిస్థితి అయింది. ఇవన్నీ కూడా ఎంత సరుకులు ఇవన్నీ పెరగటం వలన ఇక్కడ అసలు మా స్టేట్లో ఇది పెరగటం ఏంటి, పెట్రోల్ పెరగటం ఏంటి, ఇది పెరగటం అనేది అసలు పై గవర్నమెంట్ని స్టేట్ కేంద్ర గవర్నమెంట్ని అడిగే దమ్ము వీళ్ళ దగ్గర లేదండి. ఏంటంటే వాళ్ళ తొత్తులు.